మై ఫస్ట్ ఏం లేదు ఏదో ఉన్నాను డల్గా ఉన్నావేంటి హే విక్రమ్ నువ్వు జాబ్ మానేస్తున్నావా ఏదో కొత్త రెస్టారెంట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను ఓ ఓకే కూల్ మ్యాన్ కంగ్రాట్స్ ఆల్ ది బెస్ట్ థాంక్యూ బై హే ఓన్ రెస్టారెంట్ ఓపెన్ చేస్తున్నావా నాకు చెప్పలా చెప్పాలని అనుకున్నానమ్మా లైఫ్ లో ఏదో ఒక పెద్ద చేంజ్ కావాలి ఇప్పుడు వాట్ బిజీ అవ్వాలని బిజీ అవ్వాలనుకుంటున్నావా అనుకుంటున్నావా డజన్ సౌండ్ గుడ్ రా దీని నుంచి నా ఎస్కేప్ అవడం ట్రై చేస్తున్నావా ఐ థింక్ సో పిసియోదనే బెటర్ కదా నీ ఇష్టం మల యా యా ఐల్ కాల్ యు బక్ హ్మ్ కొన్ని విషయాలు ఎప్పటికీ మారవు దీని ఇష్టం ఏం చేయమంటావు ఇటు హ్ ఏయ్ నువ్వేంటి ఇక్కడ టవర్స్ అయ్యాక బాధపడుతుంటావు అనుకున్నాను పర్లేదు హ్ బానే ఉన్నావ్ అంత ఇ쁘డే వచ్చింది ఎప్పుడు వచ్చినా ఇప్పుడు వచ్చిందని అంటావు కదా నిజం చెప్తున్నాను సర్లే ఎనీవేస్ నీకు వాట్సాప్ లో మెసేజ్ పంపించాను చూసావా వాట్సాప్ లోనా లేదే నా మెసేజ్ ఎందుకు చూస్తావు ఎనీవేస్ నాకు ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయింది అది చెప్పడానికే వచ్చాను వాట్ కంగ్రాట్యులేషన్స్ హ్మ్ ఆంటీ నమ్మమ్మను కూడా తీసుకురా మరి తిను ంగ్రాట్స్ రోయ్ చూసినావా నీ ఎక్స్ వైఫ్ కి అంటే ఎంత ప్రేమ ఆమె ఎంగేజ్మెంట్కి నేను వెతుకుతూ మరీ పిలవనికి వచ్చింది ఏమైనా ఎక్స్ వైఫ్ ఎంగేజ్మెంట్ కి గెస్ట్గా నువ్వు నువ్వెంత లక్కీరా ఎక్స్ వైఫ్ ఎక్స్ సరే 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 టాపిక్ వదిలేస్తా కానీ నాకు చెప్పకుండా రెస్టారెంట్ నువ్వు స్టార్ట్ చేసావు కదా ఎప్పుడు స్టార్టింగ్ నెక్స్ట్ వీక్ నుంచి బేస్ వర్క్ స్టార్ట్ అవుతుంది ఓ ఏ సూపర్ వెల్కమ్ ఇదే నేను లీస్ కు రెస్టారెంట్ లీస్ కుకే కాని రెస్టారెంట్ ఏడరా కమ్ ఆన్ కాస్త రెనోవేషన్ చేస్తే చాలు హలో రెనోవేషన్ కాదు మేస్త్రి పని చేయాల అసలు ఎట్లుందో తెలుసారా లైఫ్ లాగానే చిన్నగా చచ్చింది కదా పర్లేదు రెండిటికి రంగు వేద్దాం అట్లా అనలేదు ఏది తప్పు కాదు సరిగ్గా చూడు అక్కడ ఎవర్ రేపచర్ అంత కుకింగ్ క్లాసెస్ స్టార్ట్ చేసినప్పుడే అర్థమైందిరా ఇద్దరు కలిసి ఏదో ఒక రోజు రెస్టారెంట్ పెడతారని ఇప్పుడు బాగా చిరాగ్గా ఉన్నాను నేను పని పనిచేసుకోండి చిరాగ్గా ఉందంటరా ఇప్పుడే తనతో ఫ్రెష్గా ఎంజాయ్ చేసి వచ్చినట్లుంటే చెప్తే వినడు కానీ మనకి చెప్తున్నాడు అడగటం నా తప్పు మీ మొహాన్ని ఎవరు చేసుకుంటారా మీకు ఎఫ్ఐఆర్ ఉంది అయితే హ్యాపీగా వెళ్ళి ఎఫ్ఐర్ చేసుకో పోయిందా మరి విడాకులు ఇచ్చేసింది సేమ్ టు సేమ్ కొప్పదీసి నాలాగా రీసెట్కి వెళ్ళి మళ్ళీ పెళ్లి చేసుకోబాకు ఆ తోటుద్ర మార్నింగే కొన్నాను చాలా ఖరీదు భవితో పాటు నీతో కూడా ఫైట్ చేసే మూడు కొడలేదు నాకు కాసేపు మందేస్తూ మాట్లాడదామా నీకెంత కోపంగా ఉందో నేను అర్థం చేసుకోగలను కానీ నీతో ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంటాను ఇప్పుడే కొంచెం సంతోషంగా ఉంది అదే కదా నీ ప్రాబ్లము అవునన్నా అయితే ప్రాబ్లం ఎవర్రా నేనే అంతేరా సింపుల్ మెంటల్ నా కొడకా ఈ రోజులు సైకోలాగా బిహేవ్ చేసావు సైకో అలా అనిపించిందా అన్నా అంత హింస పెట్టాలని అనిపించిందా నీకు మన లైఫ్ మన కంట్రోల్లో ఉంటుందని ఎప్పుడు భ్రమలో ఉంటాం కానీ నిజానికి కంట్రోల్ చేసేది దెబ్బ ఏమీ నేను ఆ లైఫ్ అది తెలియక మనం ఓవర్ యాక్షన్ చేసి ఇలా అయిపోతాం ఇవన్నీ మీకు ఇలా తెలుసు అన్నా రామాయణం అలాంటిది వదులే కానీ పైషుని ఎమోషనల్ గా అంత ఎందుకు హింస పెడతావరా సారీ చెప్పాలిందన్నా అది నీ ఇష్టం కానీ ఇంకోసారి శివాలా గ్యాంగ్ వేసుకుని వస్తే లేదన్నా సంపతను సారీ అన్నా ఇంక జరగదు బేర్ తీసుకుని వెళ్ళు అందరికీ నమస్కారం వెల్కమ్ టు రీసెట్ ఏంటో మా ఇంటి కోడలకు రెండో ఏంటో సిగ్గు లేకుండా మేము వచ్చి మేకడం అమ్మగారికి ఇంట్లో ఫుడ్ సరిగ్గా పెడుతున్నా వచ్చినప్పటి నుంచి సిగ్గు లేకుండా మిగుతుంది ఒక్కదా ఈ రోజు ఈ పెళ్లి అండ్ ఎంగేజ్మెంట్ మాత్రమే కాకుండా రీసెట్ వన్ ఇయర్ ఆనివర్సరీని సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఈ ప్రపంచంలో బెస్ట్ ఫీలింగ్ ఏంటో తెలుసా ఫెయిల్ అయిపోయాన లైఫ్స్ మళ్ళీ న్యూ హోప్స్ తో మొదలవ్వటం థ్యాంక్స్ పవి ఇదంతా నీ నీవల్ రీసెర్చ్ స్టార్ట్ చేస్తున్నప్పుడు నాతో చాలా మంది అన్నారు దీన్ని రన్ చేసేంత వయసు ఎక్స్పీరియన్స్ నాకు లేదని నాకు కూడా అది నిజమేనేమో అని అనిపించింది అప్పుడు నేను ఒక వ్యక్తిని కలిశాను ఒక సింగిల్ మదర్ సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసి ఎన్నో కష్టాలు పడి దాన్ని సక్సెస్ చేసింది కాబట్టి ఈ ఒకేషన్ స్టార్ట్ చేయడానికి ఆమె కన్నా గొప్ప వ్యక్తి ఇంకెవ్వరు లేరనుకుంటున్నాను సుజా మ్యామ్ ప్లీజ్ కమ్ అప్ అన్ స్టేజ్ ప్లీజ్ ఎలాగో సిగ్గు లేకుండా వచ్చాక కంగ్రాచులేషన్స్ టు నిషా అండ్ లావణ్య యూ యువర్ రోల్ మోడల్స్ అండ్ సచ్ సచ్ఎన్ ఎగ్జాంపుల్ సొసైటీలో డైవర్స్ మీద ఉన్న ట్యాబు అండ్ పర్సెప్షన్ తో ఫైట్ చేస్తున్న మీరే అసలైన హీరోస్ ఇప్పుడు మీరు సాధించిన దానికన్నా సొసైటీలోకి వెళ్ళి ఎదుర్కోవడంలోనే మీరేంటో తెలుస్తుంది లైఫ్లో ఎంతో కష్టమైన పరిస్థితులను ఎంతో అందంగా దాటారు దానికి పవిత్ర ఎవ్రీబడి షు థ్యాంక్ యూ